హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. పని చాలా సులువుగా చేసుకోవడంతో పాటు డబ్బుల్ని కూడా ఆదా చేసుకునే టిప్స్ని షేర్ చేస్తున్నానండి. నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. టిప్ నెంబర్ వన్, గోడకి డోర్ అనేది టచ్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా చెక్క ముక్కలు అవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అవి పడిపోతూ మనకి చాలా డిస్టర్బెన్స్గా ఉంటాయన్నమాట. మరలా మనం పెట్టుకోవడం ఇదంతా ప్రాబ్లం లేకుండా ఇలాంటివి మనకి ప్లాస్టర్ రోల్స్ యూస్ చేస్తాం కదండి, అవైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఇవి లేదంటే కనుక చక్కగా అందరింట్లోనూ కూడా దారప్రిల్లు అనేవి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఈ దారప్రిల్లు అయిపోయిన తర్వాత దీనిని కూడా గమ్ము పెట్టుకుని ఈ డోర్కి స్టిక్ చేసుకున్నట్లయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా ఇది ఉపయోగపడుతుందండి. అలాగే మనకి ప్లాస్టర్ రోల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా పెట్టుకోవచ్చు.
టిప్
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Tip number two, Vim box మూతను ఒకటి తీసుకున్నానండి. దీనిపైన ఉండే నేమ్స్ ఉన్నాయి కదా పేపరు, అది రిమూవ్ చేసుకోవాలన్నమాట. తర్వాత చుట్టూరు కూడా ఫ్రేమ్లా ఉంది కదండి, దాన్ని కూడా రిమూవ్ చేసుకుని మధ్యలో పార్ట్ని మనం యూజ్ చేసుకోవాలి. చాకుని వేడి చేసుకుని కట్ చేసుకున్నట్లయితే ఇలా సెపరేట్ అయిపోతుంది. పైన నేము బాగా రాకపోయినట్లయితే కొంచెం తడిపి రిమూవ్ చేసుకున్నట్లయితే నీట్గా వచ్చేస్తుందండి. ఏదైనా సర్కిల్లా ఉండేది తీసుకొని నేను ప్లాస్టర్ టేప్ రోల్ తీసుకున్నాను. దాంతో మెజర్ చేసుకుని రౌండ్గా మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. మనం ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ విధంగా కత్తిరితోటి నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. నేను రెండు మనకి తీసుకున్న మూతకి రెండు రెడీ అయినాయి కాబట్టి రెండు తీసుకున్నాను. అలాగే రెడ్ కలర్ పేపర్ని హార్ట్ సింబల్ షేప్ వచ్చేటట్లుగా రెండు కట్ చేసుకున్నాను.
వీటిని
మనం ముందుగా కట్ చేసుకున్న ఎల్లో కలర్ రౌండ్స్కి గమ్ము పెట్టుకుని ఐస్లా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. బ్లాక్ కలర్ మార్కర్ తోటి ఇలా మౌత్ను కూడా మనం డిజైన్ చేసుకోవడమే. ఇలా మనకు నచ్చిన స్మైలీ ఇమోజెస్ని పెట్టుకున్న తర్వాత పైన చిన్న హోల్ వచ్చేటట్లుగా మేకును వేడి చేసుకుని కీ చైన్కి హ్యాంగ్ చేసుకున్నట్లయితే చాలా అందమైన స్మైలీ ఇమోజెస్ కీ చైన్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, పైసా కూడా ఖర్చు పెట్టక్కర్లేకుండా ఎంతో అందమైన కీ చైన్ రెడీ అయిపోతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసిన తర్వాత వీటిని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. మొత్తం ప్యాకెట్ని ఓపెన్ చేసుకుని నీట్గా సోప్ పెట్టుకుని క్లీన్ చేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండలో పెట్టుకోండి. తర్వాత దీనికి సరిపడా కార్డ్బోర్డ్ని కూడా తీసుకుని ఎక్స్ట్రా ఉన్న కవర్ని బ్యాక్ సైడ్కి కొద్దిగా మడిచి స్టాప్లర్ తోటి చుట్టూరు కూడా పిన్ చేసేసుకోవడమే. ఇలా సెక్యూర్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన గ్లిటర్ టేప్ కానీ లేకపోతే కలర్ఫుల్ ప్లాస్టర్ టేప్ కానీ తీసుకుని చుట్టూరు కూడా డిజైన్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత లావుగా ఉండే సూదిని అలాగే ఊల్ దారాన్ని తీసుకుని ఏదో ఒక కార్నర్లో మనం దీన్ని గుచ్చుకుని రెండు మూడు చుట్లు చుట్టుకున్న తర్వాత గట్టిగా ముడివేసుకోవాలి. తర్వాత స్కెచ్ పెన్ మూత ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని ఈ స్కెచ్ పెన్ మూత కూడా సూదిని గుచ్చి చివర్లో ఒక ముడి వేసుకున్న తర్వాత దారాన్ని బ్యాక్ సైడ్కి లాగినట్లయితే దారం లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత దీనికి మనం స్కెచ్ పెన్, మనకు నచ్చిన కలర్ని స్కెచ్ పెన్ పెట్టేసుకుంటే చక్కగా ఇది ఎక్కడికి ఇంక పడిపోతుందనే భయం లేకుండా ఉంటుందండి.
ఖర్చు లేకుండా చాలా అందమైన స్లేట్ అనేది రెడీ అయిపోతుందండి. పిల్లలు రివిజన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మ్యాథ్స్ రివిజన్ చేసుకునేటప్పుడు ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని తడిపిన స్పాంజ్ తోటి నీట్గా తుడిచేసుకున్నట్లయితే వెంటనే క్లియర్ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో. ఈ ఐడియా ఏజ్తో సంబంధం లేకుండా అందరి పిల్లలకి ఉపయోగపడుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
టిప్ నెంబర్ ఫోర్, పండగ సీజన్లో జల్లెడతోటి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి దీంతో చక్కగా పని చాలా సులువుగా అయిపోయే టిప్ని షేర్ చేస్తున్నాను. ఇలా శనగపిండి కానీ తడిబియ్య పిండి అలా చల్లించేటప్పుడు ఉండలుగా ఎక్కువ కట్టేస్తూ ఉంటుందన్నమాట. వాటిని మళ్ళీ మనం చేత్తోటి చిదుముకుంటూ జల్లించుకోవాల్సి వస్తుంది. లేట్ అవుతుంది కదండి. అలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా ఇలా క్యారమ్స్ కాయిన్స్ వేసుకున్నట్లయితే ఇవి బరువుగా ఉంటాయి కాబట్టి ఆ ఉండల్ని ఇవే చక్కగా చిదుముకుంటూ జల్లిచ్చేస్తుంది అనమాట. సీజన్లో ప్రతి ఒక్కరికి ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ tips ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thanks for watching.